నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. అందులో భాగంగానే వల్లభనేని వంశీని కూడా కక్షపూరితంగా అరెస్టు చేశారు. తప్పుడు కేసులు బనాయిస్తున్నారు ఆయన పైన. మరి ఇదే క్రమంలో ఇంకా రాబోయేటువంటి రోజుల్లో కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్ ఇలాగ అనేక మంది నేతల్ని అరెస్టులు చేస్తారు అంటూ సాక్షిలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుపుతూ ఉన్నారు. ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాలనని గాలికి వదిలేసి ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలకి తమ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అనేటువంటి ప్రచారంలో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి Suryadevara latha గారు ఉన్నారు. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ముఖ్యంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కక్ష సాధింపు చర్యలు ఏ విధంగా చేయాలి అని చెప్పి దానికి అధికార దుర్వినియోగం చేస్తూ ఈ రోజున రాజకీయ కక్షలతోటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని ఆ తప్పుడు కేసులు బనాయించి మరీ అరెస్టులు చేయిస్తూ ఉన్నారు. Vallabhaneni Vamsi అరెస్టు కూడా ఆ కోవలోకే వస్తుంది. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, రోజా ఇలాంటి వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయబోతున్నారు. వీళ్ళందరినీ కూడా హిట్ లిస్ట్లో పెట్టుకున్నారు. ఇదంతా కూడా నారా లోకేష్ గారు రెడ్ బుక్ పేరుతోటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ ఇలాంటి అరెస్టులు చేయిస్తున్నారు అంటూ వైసీపీ కానీ సాక్షి మీడియా కానీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూస్తారు?
గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టుంది ఇది వీళ్ళని చూస్తుంటే. అంటే ప్రతి వాళ్ళు వీళ్ళు చేసిన అరాచకాలన్నీ వీళ్ళ కళ్ళ ముందు అలా కనపడుతున్నాయి. అయ్యే మనం ఇది చేసాం కదా, నెక్స్ట్ నేనేమో నెక్స్ట్ నేనేమో అని చెప్పి వాళ్ళే అంటున్నారు. మనం చూసాం కదా గత నెలలోనే అనుకోవాలి, రోజా నన్ను అరెస్ట్ చేయండి, మీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి అని ఆవిడే అడుగుతుంది. అంటే వీళ్ళకి ఏంటంటే జైలుకి వెళ్ళి వస్తే ఇంకొకటి కూడా వీళ్ళలో ఏమిటంటే మేము ఎట్లాగో అక్రమ అరెస్టులని ఒక ప్రచారం చేసుకోవాలి, వీళ్ళు ఒక ముందుగా ప్రిపేర్ అయి ఉన్నారు. వీళ్ళు చేసిన తప్పులన్నీ మనది బయట పెట్టినప్పుడు మనం అందరం ఒకటే రోగం తీసుకుందాం, మనల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు అనేది దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం, సో ఈ సింపతి గెయిన్ చేసుకుందాం అనే ఆలోచనలో వీళ్ళు ఫుల్గా ప్రిపేర్ అయిపోయినట్టు కనపడింది. జగన్మోహన్ రెడ్డి ఒక 2 నెలల క్రితం వీళ్ళందరినీ పిలిచి మీటింగ్ పెట్టినప్పుడు ఇది మిమ్మల్ని అరెస్ట్ అయ్యేటట్టు మీరే చెప్పుకోండి ప్రజల్లోకి వెళ్ళి, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, అదేమంటే కక్షపూరిత రాజకీయాలు అంటారు అనే దానిలోనే అర్థమైపోయింది. వీళ్ళందరూ కూడా ఇదే మొదలుపెట్టారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అనేది. అది రోజా విషయంలో కూడా మనం చూసాం, ఆవిడ ఆడుదాం ఆంధ్రాలో అక్రమంగా సంపాదించింది అనేది తెలిసిన విషయమే, కానీ ఆవిడకి ముందుకు ముందే భయం కూడా స్టార్ట్ అయింది. అందుకని ముందే కూసింది కోయిల అన్నట్టు ఆవిడ స్టార్ట్ చేసింది, నన్ను అరెస్ట్ అయిపోతారు, నేను అరెస్ట్ అయినా నాకు బాధ లేదన్నట్టు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకొక విషయం కూడా అన్నారు, ఏంటంటే ఏముంది మహా అయితే జైల్లో పెడితే 3 నెలలు 4 నెలలు ఉంటాం, తర్వాత ఎలాగో బయట వస్తాం, మీరు ఎక్కడా తగ్గద్దండి, మీరు పోరాడండి, మీ వెనకాల నేను ఉంటాను అని అన్నాడు. సరే, ఇంతకుముందు ఇంతమందిని తీసుకెళ్ళిన వాళ్ళందరినీ ఏం చేసావు? వాళ్ళకి ఇదేగా చెప్పావు, 3 నెలలు 2 నెలలు అని చెప్పావు, వాళ్ళు ఇంతవరకు వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవుగా. సార్ నీ విషయం ఎంతవరకు నువ్వు వెళ్ళకూడదు జైలుకి, నిన్ను నమ్ముకున్న నాయకులే కానివ్వండి, కార్యకర్తలే కానివ్వండి, జైలుకి వెళ్ళాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. సరే, ఆయనే జైలుకి వెళ్ళాలి, ఆయన ఎదుర్కొనే కేసులకి ఆయన కూడా అదే ఆలోచించవచ్చు కదా. ఏముంది మహా అయితే ఒక 2 ఏళ్ళు ఉంటాయి, ఎందుకంటే ఆయన చేసిన కేసులు 16 నెలలు ఉండొచ్చాడు. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా, అవి ఎందుకు నువ్వు వాయిదాల మీదే ఉంటున్నావు, నువ్వు కూడా దాన్ని ఫేస్ చేయొచ్చు కదా. అది ఆయనకి పడట్లేదు ఎక్కడా కూడా. ఇంకోటి, ఇక్కడ ఎవరినైనా కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా కక్షపూరిత రాజకీయాలని ప్రోత్సహించే వ్యక్తి కాదు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ఎంతసేపు విజనరీ లీడరు, ఆయనకి ఎంతసేపు డెవలప్మెంట్ మీద ఉంటుందే కానీ అరే కక్షపూరిత రాజకీయాల మూలాన ఏమీ రాదు అనేది ఆయన ఉద్దేశం. ఎవరినైనా ఒకవేళ ఇప్పటి వరకు జరిగిన అరెస్టులలో ఎవిడెన్స్ లేకుండా వాళ్ళ మీద కక్షపూరిత రాజకీయాలని చెప్పటానికి ఏ ఒక్క ఆధారమైనా చూపెట్టమనండి, వాళ్ళని చూపెట్టగలుగుతారా? ఇప్పుడు పిన్నెల్లిని అరెస్ట్ చేశారు, జైలుకి వెళ్ళి వచ్చాడు, అది ఆధారాలు ఎవిడెన్స్ ఉంది కదా, ఈవీఎంల మిషన్ మీద పగలగొట్టారు కదా.
అవును, ఈవీఎం మిషన్
ఇప్పుడు అదేలాగా వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎవిడెన్స్లు ఉన్నాయి కదా, లేదంటే ఈ పాటికే వచ్చేవాళ్ళు కదా. అయినా కూడా వాళ్ళకి ఎంత ఫ్రీడమ్ కాకపోతే జైళ్ళల్లో కూర్చొని బిర్యానీలు తినేటట్టు ఉన్నారు. కక్షపూరిత రాజకీయాలు అయితే ఎవరైనా అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఫుడ్ జైలుకి పంపించాలంటే కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. వీళ్ళకి ఎలా నడుస్తుంది? వీళ్ళు అంటే వీళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు కక్షగా సాధించకూడదు, సో ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ఫుడ్లోను ఇట్లాంటి వాటిల్లో ఇది పెట్టకూడదనే ఆలోచన ఆయనది కూడా. ఇప్పుడు ఈ రోజున వల్లభనేని వంశీని అరెస్ట్ చేసిన విధానంలో కూడా చూస్తే ఏ హడావిడి ఎక్కడా లేదు కదా. ఏ 50-100 మంది పోలీసులు వచ్చారా, ఏదో 4-5 వచ్చారు, ఒక వెహికల్లో తీసుకెళ్లారు, చాలా సాదాసీదాగా జరిగింది. ఒకవేళ ఆయన అరెస్టు చేయాలి అని ఆలోచన కానీ కక్షపూరిత రాజకీయాలని అనుకుంటే అందరికన్నా ఫస్ట్ అరెస్ట్ అవ్వాల్సిన వ్యక్తే వంశీ. కానీ అక్కడ అట్లా చేయలేదు కదా, పక్కా ఎవిడెన్స్తో సీసీ ఫుటేజ్తో సహా ఉంది. సో ఎవరైతే సత్యవర్ధన్ని బెదిరించి ఆయన దగ్గర తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించుకున్నారో అతను ఈరోజు బయటపడి చెప్పటమే కానివ్వండి, అతని కుటుంబ సభ్యులు కూడా చెప్పటమే కానివ్వండి, దాని మూలాన అరెస్ట్ అయింది. ఇక్కడ ఎక్కడ కక్షపూరిత రాజకీయాలు కనపడుతున్నాయి? ఇంకా వాళ్ళ ఆవిడ బయట వచ్చి ఆయనకి మంచం కావాలి, ఈ లగ్జరీ లైఫ్ ఏంటి, అదేమైనా ఇల్లు అనుకున్నారా, తీసుకెళ్ళి జైల్లో డబుల్ కట్ బెడ్ వేసి పడుకోబెట్టి, అది కూడా కాకుండా ఆవిడ అంటుంది ఇంకోటి, ఒంటరిగా ఉన్నాడంట. ఒంటరిగా ఉన్నాడంటే జైల్లో ఏమైనా కుటుంబ సభ్యులతో కలిసి ఉంటారా, అదేమైనా పిక్నిక్ స్పాట్ అనుకున్నారా, లేకుండా అంటే కార్యకర్తలు వచ్చి కలిసిపోతూ ఉంటే వాళ్ళతో ఆడుకుంటాను పేకాట ఆడుకునే క్లబ్ అనుకున్నాడా, క్యాజినోలు ఆడే ఆ క్లబ్ ఏమైనా అనుకుని వెళ్ళాడా? ఆవిడ అది వాళ్ళు అనుకున్న ఉద్దేశం అది, అక్కడ అలాంటి ఫెసిలిటీ లేదనుకుని ఆవిడ ఏమైనా ఫీల్ అవుతున్నారా? ఇప్పుడు ఏమనుకుంటున్నారు? జైలు అంటే ఎలా ఉంటుంది అనుకున్నారు? అక్కడ ఆయనకి మళ్ళీ మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు అని అంటుంది. మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నాడు అని అన్నప్పుడు ఉద్దేశం ఏంటి? అక్కడ బాగుంది లోపల. నీకు ఏదైనా డిస్టర్బెన్స్ కానీ ఆయనకి ఏదైనా ప్రెషర్ కానీ ఫీల్ అయినప్పుడు మెంటల్గా ఫస్ట్ డిస్టర్బ్ అవుతారు ఎవరైనా. కానీ అక్కడ ఏమంటున్నావు, ఆవిడ మెంటల్గా స్ట్రాంగ్గా ఉన్నాడని మాట్లాడింది ఆవిడ.
ఆవిడే చెప్తుంది. మళ్ళీ ఇంకో పక్కన మానసికంగాను శారీరకంగా కుంగదీస్తున్నారు అని చెప్పేసి అని చెప్తుంది. రెండు మాటలు ఆవిడే.
రెండు మాటలు ఆవిడే చెప్తుంది. అంటే ఒక టైంలో నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన టైంలో దోమలు అనేది అది సర్వసాధారణంగా మనం ఇప్పుడు ఒక స్లమ్ ఏరియాలోకి వెళ్ళినా ఏరియాల చుట్టుపక్కల దోమలు వస్తున్నాయంటే గవర్నమెంట్కి అది కంప్లైంట్ చేస్తారు, మున్సిపల్ ఆఫీసులకు వెళ్ళి చెప్తారు, వాళ్ళు అర్జీలు పెట్టుకున్నారు, చుట్టుపక్కల దోమలు ఎక్కువ ఉన్నాయి మీరు యాక్షన్ తీసుకోండి అని అంటారు. అలాంటిది జైల్లో దోమలు అన్నప్పుడు అది చాలా నీడ్, అది ఎవరికైనా చేయాల్సిన పనే. హ్యూమన్ ఇది దీనికి వెళ్ళినా కూడా దాన్ని చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంటుంది. అలాంటి దోమలు అనే దాని మీద రంభా ఊర్వశి వస్తుందా దోమలు రాకుండా అని మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్ట్? 14 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తికి మీరు మాట్లాడిన మాటలు అలాంటిది ఎక్కడైనా కక్షపూరిత కనపడుతుందా?
ఇంకొకటి, అసలు ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి కేసులో ప్రాథమికమైనటువంటి ఆధారాలు కూడా ఎక్కడా చూపించలేదు. ఆ విధంగా అరెస్ట్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారిని.
నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన విధానం కూడా ఆయన మ్యారేజ్ డే వస్తుందని తెలిసి ఆ రోజునే ఆయన్ని జైలుకు పంపించాలనే కానివ్వండి పక్కా ప్రణాళిక. మీకు ఎంత సైకోయిజం కాకపోతే మనం ట్రిపుల్ ఆర్ గారి దీనికి కూడా చూస్తే ఆయన్ని కూడా అదే ఆయన బర్త్డే ఏమో ఆ రోజున ఆయన్ని అరెస్ట్ చేయటం, ఇక్కడ చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారికి మ్యారేజ్ డే రోజు జైల్లో పంపించటం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఏంటంటే వాళ్ళని మానసికంగా కుంగదీయాలి, కుటుంబం మొత్తం కూడా కుంగిపోవాలి అనే ఒక సైకో ఆనందం. అదే పెద్ద సైకో జగన్ అంటారు, పిల్ల సైకో Vallabhaneni Vamsi అంటారు అనేది ఇక్కడ Vallabhaneni Vamsi మాట్లాడిన మాటలకి ఈ రోజున ఆయన చేసిన ఎన్ని స్కాములు చేశాడో ఒక్క స్కామ్ గురించి కూడా ప్రజలు ఆలోచించట్లేదు, వాళ్ళకి ఒకటే ఆలోచిస్తున్నారు ఆయన మాట్లాడిన మాటలు. సో ఈ రోజున ఇన్ని వందల కోట్లు ఆయన కబ్జా చేస్తే దగ్గర దగ్గర 1000 కోట్ల వరకు స్కాములు చేశాడు. అన్నీ చేసినా కూడా ప్రజలు వాటి గురించి కన్నా కూడా ఆయన మాట్లాడిన మాటలకి తగిన శాస్తి జరిగింది ఆ స్థాయిలోనే అదే వాళ్ళ మైండ్లో నిలిచిపోయింది. ఈరోజు గన్నవరంలో ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తున్నారు. సో ఆయన 2 times ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి అని వాళ్ళ వైఫ్ ఏదో చెప్తుంది. ఆ భిక్ష పెట్టింది ఎవరమ్మా? మీకు ఆ భిక్ష పెట్టింది ఎవరు? ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఇదిగా ఉంటూ వాళ్ళని వాళ్ళు దయదలిస్తే ఇచ్చిన భిక్ష నీకు. ఏదైతే తెలుగుదేశం కేడర్ కష్టంతో వాళ్ళ మీద వాళ్ళకు ఒక భరోసా తెలుగుదేశం అంటే ఆ భరోసాలో మనకు ఎవరైతే నాయకుడిని పెడతాడో వాడిని గెలిపించుకోవాలనే ఒక కార్యకర్తల కృషితో గెలిచిన ఇది నువ్వు. అదే నువ్వు పార్టీ మారిన తర్వాత వచ్చిన ఎలక్షన్లో ఓడిపోయావా కదా? ఎలా ఓడిపోయావు? నీకు ప్రజలు బుద్ధి చెప్పారు.
ఏదో వీళ్ళేదో ఈ ఆయన్ని చూసి, Vallabhaneni Vamsiని చూసి ప్రజలందరూ ఓటేసేసినట్టు ఆవిడ ఫీల్ అయిపోవటం చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ఇలాంటివన్నీ కూడా ఆవిడ నోటితోనే చాలా వరకు నిజాలు బయట వస్తున్నాయి. ఆవిడ గతంలో కూడా ఇదే విషయాలు, ఇదే ఇప్పుడు ఈ మా ఆయనకి ఇలా అయిపోతుందో అలా అయిపోతుంది, ఆయనకు హెల్త్ ప్రాబ్లము, ఆయనకి ముందే ఆస్మా ప్రాబ్లం ఉంది, ఇవన్నీ చెప్తుంది. సో ఇలాంటివి ఇప్పుడు నీకు మీ ఆయన హెల్త్ ప్రాబ్లం గురించి గుర్తొస్తుంది. ఒకసారి మహిళకి ఇవ్వాల్సిన, అంటే ఆయన మాట్లాడిన మాటలకి ఆ మహిళలు ఎంత బాధపడతారు, ఆ కుటుంబం ఎంత క్షోభ అనుభవిస్తుంది అనేది ఎందుకు గుర్తించలేకపోయింది? ఈ రోజున ఆవిడ అనుకుంటుంది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే మగవాళ్ళందరూ జైలుకి వెళ్తే ఆ లేడీస్ని తీసుకొచ్చి సింపతి వస్తుందేమో అన్నట్టు మీడియా ముందు ఆయన ఫోన్లలో మాట్లాడుతూ ఆ డైరెక్షన్తో వాళ్ళతో మాట్లాడిస్తున్నాం. సరే, ప్రజల్లో ఎక్కడైనా కూడా వాళ్ళు మాట్లాడే మాటల్లో సింపతి అనేది వచ్చేటట్టుందా? చూసి నవ్వుకుంటున్నారు. ఈవిడికి ఈ బుద్ధి ముందే ఉండి ఉండాలి కదా, 5 ఏళ్ల క్రితం ఆయన మాట్లాడిన మాటలకి అది ముందు ఆలోచించి ఉండాలి కదా. ఈ రోజు ఈవిడ వచ్చి ఈ ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం ఉండదు, ఈ రోజు అరెస్ట్ అవ్వాల్సింది ఉండదు. ఇవన్నీ కూడా ప్రజల దృష్టిలో బాగా ఉన్నాయి. ఆవిడ మాట్లాడినా కానివ్వండి, వీళ్ళు ఎంత రుద్ది ఇప్పుడు అంటున్నారు కొడాలి నాని విషయం, ఆయన విషయం వస్తే ఆయన అక్రమాలు చేశాడు, రేషన్ బియ్యాలు ఎంత స్కాములు జరిగాయి, అవన్నీ బయట వస్తాయి. రోజా విషయం అట్లాగే వస్తుంది. అంబటి గారి గురించి అన్ని ఎవరు ఇప్పుడు రజని విడదల రజని తీసుకున్నా అదే వస్తుంది. ఇక్కడ ఎవరైతే తిన్నారో వాళ్ళ విషయాలు బయటే వస్తాయి. పెద్దిరెడ్డి గారు ఆల్రెడీ స్కాములు చూస్తూనే ఉన్నాం మైనింగ్లో. ఇలా ఎవరైతే అక్రమ ఆస్తులు కూడబెట్టారో, ప్రభుత్వ సొమ్మును దోచుకున్నారో, ఎవరైతే చంపడానికి చంపించటం కానివ్వండి, ఎవరైతే హత్యలు ప్రోత్సహించారో, ఇలాంటి వాళ్ళ మీద కేసులు వస్తాయి. అరే మేము ఏమైనా చేస్తాం, మమ్మల్ని అరెస్ట్ చేయకూడదు, మీ రాష్ట్రం మాదే, మా తాత ముత్తాతల సంపాదన అన్నట్టుంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు. అందుకని వీళ్ళు చేసేటివన్నీ చేస్తారు, మమ్మల్ని అరెస్ట్ చేయకూడదు అని అంటే ప్రజలు ఎలా ఊరుకుంటారు? ఈ రోజు మీరు మట్టి కొట్టుకుపోతారు. వీళ్ళు మాట్లాడేది మాటలు ఎలా ఉన్నాయి? మట్టి కొట్టుకుపోతారా అంటే పోలీసులు అరెస్ట్ చేస్తే, వీళ్ళు చేసిన తప్పులకు అరెస్ట్ చేస్తే పోలీసులు మట్టి కొట్టుకుపోతారు, వ్యవస్థ మట్టి కొట్టుకుపోతుందా?
పిల్లి శాపనార్థాల్లాగా.
పిల్లి శాపనార్థాలు పెట్టినట్టే ఉంది ఇది. అంటే ఇంకా నేను అనేది ఏంటంటే 80 ఏళ్ళు ముసలమ్మలు పెడతారు చూడండి, వాళ్ళు ఇంకా వయసు ఉడికిపోయినాక మనం ఇంకేమీ చేయలేమనే ఒక ఫ్రస్ట్రేషన్లో ఉండి వాళ్ళు ఆ శాపనార్థాలు పెడితే ఏదో తగులుతుందని అలా తయారయ్యాడు వంశీ జైలుకి వెళ్ళిన తర్వాత. సరే, ఆయన ఎన్ని శాపనార్థాలు పెట్టినా ఏం చేసినా ఈయన చేసిన పాపానికి, ఈయన చేసిన గతంలో చేసిన ఏదైతే చేశాడో దానికి తగ్గ శాస్తి జరిగిందనేదే ప్రజలు అనుకుంటున్నారు.
Thank you.
నమస్తే.